రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై ఆరు సంవత్సరాల అనుభవం కలిగిన ఎన్ఎస్ఆర్ డెవలపర్స్ వారి భోగి శుభాకాంక్షలు మీ నల్లమల్లి శ్రీనివాసరావు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా సంగారెడ్డి జిల్లానే కాకుండా మహారాష్ట్ర కర్ణాటక నుంచి కూడా ఎంతో మంది గిరిజనులు ఈ మోతీమాత జాతరలో పాల్గొనడానికి ప్రతి సమస్యలు కూడా గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ మోతీ మాత అమ్మవారి దగ్గర కమ్యూనిటీ హాల్ కానీ రాగునీటి సౌకర్యము రహదారి సౌకర్యము అదే విధంగా విద్యుత్ సౌకర్యము ఇవన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గతంలో వేలాది మంది ఇక్కడికి వచ్చేటువంటి గిరిజనులకు బ్రహ్మాండంగా అన్ని వసతులు కూడా ఏర్పాటు చేశారు మోతి మాత అమ్మవారి దయతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకున్న వారందరికీ శుభం కలగాలి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటా ఉన్నారు మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది వారు గిరిజనులకు మరి ఎన్నో హామీలు ఇచ్చారు గతంలో కేసీఆర్ గారు పది శాతం రిజర్వేషన్ అంటే విద్య ఉద్యోగాల్లో గిరిజనులకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు దండాలు గ్రామ పంచాయతీలు చేశారు తండాలకు తాగుమతి సౌకర్యం కూడా కల్పించారు కాంగ్రెస్ పార్టీ గిరిజన బంధు పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు ప్రభుత్వం ఇచ్చింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఓవర్సీ స్కాలర్షిప్ ఆపేశారు గిరిజన పిల్లలు విదేశాల్లో చదువుకోవడానికి ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా అందించాలని చెప్పి మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ముఖ్యంగా ఎస్టీలకు సంబంధించి వాళ్ళు ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేదు మహిళల ఆడపిల్లల పెళ్లిలకు కులం బంగారం ఇస్తామని కూడా గతంలో హామీ ఇచ్చారు వాటన్నిటిని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మరొకసారి మోతి మాత అమ్మవారి దయతో ఈ భక్తులందరికీ శుభం కలగాలి అంత మంచి జరగాలని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది